నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కిరణ్ కుమార్ రాజకీయ పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఓటర్ల జాబితాలో నమోదైన డెమోగ్రాఫికల్ సిమిలర్ ఎంట్రీలు, బ్లర్ ఫోటోలు తదితర అంశాలపై రాజకీయ పార్టీ నాయకులతో సమగ్రంగా చర్చించినట్లు ఆయన తెలిపారు. ఎన్నికల కమిషనర్ మార్గదర్శకాలకు మేరకు ఈ అంశాలపై చర్చించినట్లు తహసీల్దార్ కిరణ్ కుమార్ పేర్కొన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా గ్రామ స్థాయి, బూత్ స్థాయిలో ఘనంగా నిర్వహించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, మాచర్ల నియోజకవర్గంలో తహసీల్దార్లు పాల్గొన్నారు.
ఎన్నికల నిర్వహణ ముందస్తు ప్రణాళికలపై మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్ స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఏఈఆర్ఓలు పాల్గొన్నారు. మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, వెల్దుర్తి రాజశేఖర్ నాయక్, ఆర్ఐ అనిల్ కుమార్లతో కలిసి తహసీల్దార్ పలు కీలక అంశాలపై చర్చించారు. ముఖ్యంగా రాజకీయ పార్టీల ఎన్నికల ప్రణాళికలు, అనుసరించాల్సిన నియమ నిబంధనలు, ఎన్నికల నిర్వహణలో ఎదురయ్యే సవాళ్లపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఏఈఆర్ఓలకు పలు సూచనలు చేశారు. ఓటర్ జాబితాలో ఉన్న డెమోగ్రాఫికల్ సిమిలర్ ఎంట్రీలు, బ్లర్డ్ ఫోటోలు తదితర అంశాలపై సమగ్రంగా చర్చించి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నిర్ణీత గడువు లోపల పూర్తి స్థాయి విచారణ పూర్తి చేయాలని అధికారులు సూచించారు. అలాగే రానున్న నేషనల్ ఓటర్స్ డే కార్యక్రమాలను ఘనంగా నిర్వహించాలని, మండల స్థాయి నుంచి బూత్ స్థాయి వరకు కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలిపారు. పోలింగు కేంద్రాల వద్ద వసతులు, క్షేత్రస్థాయి ఏర్పాట్లపై సమీక్షించారు. ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన గడువులను ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు. ఎన్నికల ప్రచారం, వాణిజ్య ప్రకటనల విషయంలో నిబంధనలు ఉల్లంఘించకుండా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, రెవెన్యూ అధికారులు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.